Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎటకేలకు మన cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక మనకు రైతులు వెంటనే కూడా ఇలా చేయాలని, ముందుగా ఈ జిల్లాల వారికి, ఈ బ్యాంక్ ఖాతాల వారికి డబ్బులు వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు ఎటకేలకు డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం రైతు భరోసాకు సంబంధించి ఆయన గతంలో రైతు బంధు కింద డబ్బులు ఇచ్చేవారు, ఇప్పుడు రైతు భరోసా పథకం కింద అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7500 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తొలి విడతగా ఎకరానికి 7500 రూపాయల చొప్పున ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా సాయాన్ని విడుదల చేస్తారు. ఇక ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు వారికే తొందరగా డబ్బులు అయితే జమ అవుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు అనేది చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఏది ఏమైనా కూడా ఎట్టకేలకు మరొక 4 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.